జిల్లాలో Anganwadi workers and helpers union Zindabad C I T U.
భగభగ మండే సూర్యుని చూడు, భగభగ మండే సూర్యుని చూడు. జగనన్న దించాలంటే నువ్వేనమ్మా, మనకి జీతాలు పెంచాలంటే నువ్వేనమ్మా, పోలేరమ్మ తల్లి.
ఏ చెయ్యాలా? రోడ్ల మీద నా బిడ్డలకు న్యాయం చేయాలా? ఇదే పోలేరమ్మను కొనసాగించావంటే నేను ఎంత చూస్తా నేను. ఆ, రాత్రికి ఆలోచించుకొని ఏదో ఒక సమయంలో మమ్మల్ని కొనసాగేదాకా చేయబాకు. ఆ, ఎలా ఇంక రాదు నాకు.
అమ్మా బాగా
చాలా అంతవరకు దాకా నేను పోను, నిన్ను వదిలే మిమ్మల్ని వదులుకొని పోను. పోను, కావాలంటే మనం ఆ, సాధించాలంటే ఏం చేయాలా?
బాబాగ తల్లి.
నీకు బాగా తెలుసు, కానీ నువ్వు అర్థం చేసుకోవటంలే. ఏం చేస్తావా? ఆ, అర్థం చేసుకొని.
C I T U నాయకులు గోకుల శ్రీనివాసులు గారు అనేక విషయాలు తెలియజేశారు. ఈ సమ్మెను ఉద్దేశించి ప్రభుత్వాన్ని నిలదీసే విధంగా మన అంగన్వాడీ సమ్మె చేస్తా ఉన్నారు ఈ రోజు. వర్ధిల్లాలి Anganwadi workers and helpers union, Anganwadi workers and helpers union తీయాలని చెప్పేసి వాళ్ళ మద్దతుతో మనం అందరం ఈ రోజు ఇక్కడ సమ్మె చేసుకుంటా ఉన్నాం. ముందుగా మన అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తూ టీపీ గూడూరు మండలం నుంచి We one, we one, we one, we one, we one helpers union వర్ధిల్లాలి Anganwadi workers and helpers union. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. ఎఫ్ఆర్ఎస్ యాప్ ని రద్దు చేయాలి. ఎఫ్ఆర్ఎస్ యాప్ ని ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. రూపాయలు ఐదు లక్షల రూపాయలు గ్రాడ్యుయేటీ ఇవ్వాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేటీ గ్రాడ్యుయేటీ గ్రాడ్యుయేటీ. కార్మికుల ఐక్యత, అంగన్వాడీ కార్మికుల ఐక్యత, అంగన్వాడీ కార్మికుల ఐక్యత, అంగన్వాడీ కార్మికుల కార్మికుల ఐక్యత, అంగన్వాడీ కార్మికుల ఐక్యత.
నెరవేర్చాము. మరికొన్ని జీతాలు పెంచడం, గ్రాట్యుటీ ఇవ్వడం అనేది మాత్రం కుదరదు, అది సమయం కాదు అంటుంది. ఇప్పుడు సమయం కాకపోతే ఎప్పుడు సమయం వస్తుంది? మాకు కడుపు మండి కదా మేము రోడ్డు మీదకి వచ్చింది. మా ఆకలి బాధలు మీకు తీరవా? మీకు కనిపించవా? మేము ఆకలితో అలమటిస్తున్నాం, మేము రోడ్ల మీదకి వచ్చాము. ఎందుకు వచ్చాము? ఇళ్లలో తిని కూర్చోలేక కాదు. ఈ ఎండలో వానలో పదకొండు రోజుల నుంచి మేము రోడ్ల మీద రోడ్లు పాలయ్యాము. మా బిడ్డలు మా మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. కానీ గవర్నమెంట్ మాత్రం మా డిమాండ్స్ మాత్రం నెరవేర్చే పని లేదు అంటుంది. కానీ మేము మాత్రం వెనక్కి తగ్గం. మా ఇరవై ఆరు వేల జీతం పెంచే వరకు మేము సభ విరమించమని తెలియజేస్తున్నాం.
కార్మికుల ఐక్యత, అంగన్వాడీ కార్మికుల ఐక్యత, అంగన్వాడీ కార్మికుల.
భోగుల శ్రీనివాసులు, సిఐటియు నెల్లూరు జిల్లా కార్యదర్శిని. ఈరోజు ఇందుకూరుపేట సిడిపిఓ ఆఫీస్కి సంబంధించి తోటపల్లి గూడూరు, ముత్తుకూరు మండలాల అంగన్వాడీ కార్యకర్తలు, ఆయామలు ఈరోజు వినూత్న రీతిలో ఇందుకూరుపేట మండల కార్యాలయం దగ్గర ఆందోళన నిర్వహించడం జరిగింది. తమ ప్రధానమైనటువంటి డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు చేసుకోవాలని వీళ్ళు చేస్తున్న ఈరోజు పోరాటంలో ఈరోజు ఇక్కడ పొర్లు దండాలు చేసి, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మా సమస్యను మీరు పరిష్కరించండి, పరిష్కరించకపోతే పంచభూతాలందరూ మిమ్మల్ని చూస్తా ఉన్నారు, ఆ సమస్య పరిష్కరించే దిశగా మీరు ఆలోచించండి, ఆయన మనసుని కరిగించండి అని చెప్పేసి ఇక్కడ పోలేరమ్మ పూర్ణట్టుగా వాళ్ళు ఆ సమస్య పరిష్కారం దృష్టికి రకరకాల ప్రయత్నాల్లో వినూత్న స్థాయిలో వాళ్ళు ఈరోజు ఆందోళన నిర్వహిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ వైపుగా ఆలోచించి వాళ్ళు పన్నెండో తేదీ నుంచి ఈ రోజుకి పదకొండు రోజులు పూర్తయింది. పదకొండు రోజులు దూర దూర ప్రాంతాల నుంచి ఒక దగ్గర కూరి కూడి వాళ్ళ యొక్క ఐకమత్యాన్ని ప్రదర్శిస్తూ ఈ సమ్మెను కొనసాగిస్తూ ఉన్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సమ్మె కొనసాగిస్తూ ఉన్నారు. ఈ పోలేరమ్మ పూర్ణట్టుకు కానీ పొర్లు దండాలకు సంబంధించిన కార్యక్రమం కానీ ఈ యొక్క కార్యక్రమం అంతా వినూత్న స్థాయిలో చేసినటువంటి వాళ్ళకందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సమస్య పరిష్కారం దిశగా ఆలోచించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.